మ్యాక్స్ విజన్ సూపర్ స్పెషాలిటీ నేత్ర వైద్యశాలల యాజమాన్యం తమ 46వ బ్రాంచ్ను గుంటూరులో ప్రారంభించారు. నర్సరావుపేట జిల్లాలో పేరునొందిన నేత్ర వైద్యులు ఏవి రామలింగారెడ్డి ఆధ్వర్యంలో ఈ వైద్యశాలను ప్రారంభించారు. 2021లో డాక్టర్ రామలింగారెడ్డి మ్యాక్స్ విజన్ సూపర్ స్పెషాలిటీ వైద్యశాలల ఆధ్వర్యంలో జాయింట్ వెంచర్ను ప్రారంభించారు. అనతి కాలంలోనే మాచర్ల, గుంటూరులో ప్రారంభమైంది. 4 రాష్ట్రాల్లో మ్యాక్స్ విజన్ గ్రూప్ ఆధ్వర్యంలో 46 బ్రాంచులను ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఒంగోలు, తెనాలి, విజయనగరం, రాజమండ్రి, తిరుపతి, నెల్లూరు, గుంటూరు నగరాల్లో తమ సేవలను విస్తరించారు. త్వరలో మరో 8 బ్రాంచ్లను ఏర్పాటు చేస్తున్నట్లు వారు తెలిపారు. తమ నేత్ర వైద్యశాలలో అత్యాధునిక పరికరాలతో కంటి శుక్లాలు, గ్లకోమా, కార్నియా నేత్ర సంరక్షణ చికిత్సలు అందిస్తున్నామని తెలిపారు. ప్రత్యేక అనుభవం కలిగిన వైద్యులచే పిల్లల నేత్ర సంరక్షణ చికిత్సలు అందిస్తున్నామని తెలిపారు. ప్రత్యేక అనుభవం కలిగిన వైద్యులచే కంటి పరీక్షలు నిర్వహిస్తున్నామన్నారు.
మెడికల్ డైరెక్టర్ మా మిత్రుడు డాక్టర్ శరత్ బాబు గారు, ఇక్కడ మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి మిత్రులకు, పెద్దలకు, మీడియా మిత్రులందరికీ కూడా ఈ ఓపెనింగ్ సందర్భంగా శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఇది మేము సంవత్సరం నుంచి ప్లాన్ చేసి ఇక్కడికి వచ్చి ఈ మంచి ప్లేస్లో ఇది హాస్పిటల్ స్టార్ట్ చేయడానికి కారణం డాక్టర్ రామ్మూర్తి గారు, డాక్టర్ రమాదేవి వారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మా హాస్పిటల్లో ఇప్పుడు అన్ని అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ తీసుకొచ్చి ఇన్స్టాల్ చేయడం జరిగింది. మంచి నైపుణ్యం ఉన్నటువంటి ముగ్గురు డాక్టర్లు కూడా మా హాస్పిటల్లో ఉన్నారు. సో ఈ నగర ప్రజలకు, పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా మంచి నాణ్యమైన కంటి వైద్య సేవలు అందించాలి. ఈ బ్రాంచ్ స్టార్ట్ చేయడం జరిగింది. మీరందరూ ఆశీర్వదించి ఈ మా ప్రయత్నాన్ని జయప్రదం చేస్తారని ఆశిస్తూ నెక్స్ట్ మా మిత్రుడు డాక్టర్ శరత్.
సంతోషకరమైన విషయం ఏంటంటే గుంటూరులో 46వ బ్రాంచ్ మ్యాక్స్ విజన్కి ఇవాళ స్టార్ట్ చేస్తా ఉన్నాం. అయితే 46 బ్రాంచ్ ఎట్లా ఏంటి అనేది చిన్న స్టోరీ ఉన్నది, మీకు చెప్తాను. మ్యాక్స్ విజన్ హాస్పిటల్స్ని కాసు ప్రసాద్ రెడ్డి.